దుంపలపల్లిలో ఉన్నటువంటి సర్వే నెంబర్లు 689, 702, 695లో 3 ఎకరాల 20 గుంటల భూమి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది. దీన్ని 2008లో గౌరవనీయులు పెద్దలు హరీష్ రావు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి మంత్రి పరిధి మన జిల్లా మంత్రి ఉన్నప్పుడు వైశాభవన్ సిద్దిపేటలో నాకు దీనికి సర్టిఫికేట్ ఇచ్చారు. నేను ఎస్సీని కాబట్టి దీనికి సర్టిఫికేట్, దీనికి ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇచ్చారు. నాతో పాటుగా 82 మందికి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. నేను వచ్చి ఈ కబ్జాకు వచ్చి 3 ఏళ్ళ నుంచి మొత్తం సాఫ్ చేసుకొని 2 ఏళ్ళు మొత్తం సాఫ్ చేసి చెట్లు ఇక్కడ ఉన్నటువంటి బావి మొత్తం సాఫ్ చేసి ఇక్కడ చేసుకున్నాక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మొక్కజొన్న వేసుకున్నా, 2 బోర్లు వేసిన. వేసిన తర్వాత దీని పక్క ఉన్నటువంటి భూమి పట్టా ల్యాండ్ ఉండే, అది కరీంనగర్ వాళ్ళ వాళ్ళతో ఉండే వాళ్లకు మన తిరుపతి గజ్వేల్గా ఉన్నటువంటి తిరుపతి మల్లారెడ్డి బినామీ కొంతమంది పార్ట్నర్షిప్లు కొని మణికంఠ వెంచర్తోని టౌన్షిప్తోని కొని ఇళ్ళ నుంచి తొవ్వబెట్టి మాకు వాళ్ళ గొడవలు కావడం వల్ల నాకు ఈ భూమి లేదని చెప్పి నన్ను భయభ్రాంతులకు గురి చేసి లాస్ట్కి వస్తే ల్యాండ్ కాకి వస్తే సంపదమని బెదిరించి నా ల్యాండ్ మొత్తం గుంజుకోవడం జరిగింది. నేను పలుమార్లు ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి ఎవ్వరు చెప్పుకున్నా కానీ నాకు న్యాయం జరగలేదు ఇన్ని రోజులు. మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు ఒక చొరవ వేసుకుంటూ అసైన్మెంట్ ల్యాండ్ కొనడం కానీ అమ్మడం కానీ మంచిది కాదు, ఉంటే కేసు అయితే చెప్పిండు. ముఖ్యమంత్రి గారికి నేను నమస్కారం పెట్టి చెప్తున్నా, దయచేసి ఈ భూమి నేను పేదవాడిని, ఒక మాదిగ బిడ్డను కాబట్టి నాకు నా భూమి నాకు ఇప్పించాలి. ఈ మల్లారెడ్డి తిరుపతి మీద చీటింగ్ కేసు వేయాలి దయచేసి. ఎందుకంటే వాళ్ళ భూమి పట్టా భూమి అమ్ముడుకోవడం కోసం నా భూమి కబ్జా చేసుకొని మొత్తం కాయలు పాతిండ్రు. మనం తీరా చూస్తుంటే మేము విలేకరులకు ఇచ్చినాము, డబుల్ బెడ్రూమ్కి ఇచ్చినాము, మేము గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసినామని చెప్తా ఉన్నారు. గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే మీకు కనిపిస్తూ ఉంది, మొత్తం కంచె వేసిండు, మొత్తం ఆయన జీరో దందా నడుస్తూ ఉంది. ఇక్కడ బోరింగ్లు, కేసింగ్లు వేసుకొని ఇక్కడ రూమ్ కట్టుకొని చీకటి దందాలు నడుస్తున్నాయి, చీకటి ఒప్పందాల మధ్య చీకటి దందాలు నడుస్తున్నాయి. గవర్నమెంట్ దయచేసి కలెక్టర్ గారు, మంత్రి గారు, ఎంఆర్ఓ గారు, అధికారులు మీరు అందరూ స్పందించి నా భూమి నాకు ఇప్పించాలి దయచేసి. అప్పుడు ఎమ్మెల్యే గారు అండ చూసుకొని, అప్పుడు ఏలో వాళ్ళ పెద్దంతా రియల్ ఎస్టేట్ వాళ్ళ అండలు చూసుకొని నన్ను చంపుతాను బెదిరిస్తే నేను పోయినా ఇప్పటికి కూడా నేను పోలేదు, పక్క తప్పుకోలే. ఆ భూమి నాకు కావాలని చెప్పి నేను కోర్టును ఆశ్రయించిన. ఇప్పుడు కూడా కోర్టులో పెండింగ్లో ఉన్న ఆ కేసు ఉన్నప్పటికీ కంచె చేసి నిర్మాణం చేసిండ్రు. ఇక్కడ విలేకరులు కూడా కొంతమంది నాకు ఇచ్చిన భూమి దయావృతంతో విలేకరులు నమస్కారం పెట్టిన నా భూమి నాకు కావాలంటే వాళ్ళు కూడా మాకు అద్దన్నట్టు సంఘటన ఉంది. ఇప్పటికి గవర్నమెంట్ స్పందించి నా భూమి నాకు అప్పగించాలని మనం చేస్తున్నాను.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.